ఒక స్త్రీగా I think unlimited capacity మనకి సృష్టి ప్రసాదించింది, దేవుడు ఇచ్చాడు.
Thank you. దేవుడు ఇచ్చాడు. ఎస్, నేను అదే అంటా అందరికీ, ఆడది కోరుకుంటే ఏదైనా సాధించగలదు.
అంటే
Don't say అరే నై హోరా మేర్సే, I can't do it. No, if she wishes she can do anything. It's all here. ఏం కోరుకుంటాం, ఏం లేదు, మనం ఏం ఆలోచిస్తున్నాం మన చేతిలో ఉంది. Not possible అంటే not possible. Yes, I can get up, I can do it, నేను సాధిస్తానంటే మనం చేస్తాం. సో ఆ నేచర్ ఇన్బిల్ట్లో ఉండిపోయింది నాకు. I didn't knew, I feel it now.
Arranged marriage అయినా సనా మీది?
Arrange marriage.
And ఇంత బ్యూటిఫుల్గా ఇంటిని కెరియర్ని నడిపించుకుంటూ వచ్చారు. ఒక చాలా విశేషం మీ లిబరల్ అవుట్లుక్లో ఒకటి, మీకు వేసిన అమ్మవారి పాత్రలు చాలా ఒక పెద్ద టర్నింగ్ పాయింట్.
Yes.
మీరు తిరుమల గుడికి వెళ్ళిపోయిన సందర్భాలు నేను చూశాను.
అవును అవును అవును.
చాలామంది చూసి అవాక్ అవుతూ ఉంటారు. పద్మావతి అమ్మవారి గుడికి వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కడ భేషజం కానీ అయ్యో నేను వెళ్ళకూడదు, నేను ఈ కుటుంబంలో పుట్టానని అనిపించదు.
లేదు లేదు.
అది ఎప్పుడు కాన్ఫ్లిక్ట్ రాలేదా దేవుడి గురించి మీకు?
అంటే బయట no, God I feel for me is one.
What you feel about God?
I'm very secular. And పిల్లలు కూడా, you believe or don't believe, మా పిల్లలకి అరే ముస్లిం ఐ బోల్కే ఐసా బాత్ కర్ రే లోక్ అని అంటే నేను ఒకటే అనేదాన్ని, if they ask you your caste or religion, tell them you're an Indian. First tell them you're an Indian, after that you tell you're an Indian Muslim. అర్థమైందా? అంటే you are not here to tell your caste and religion. నేను వాళ్ళని కూడా అలాగే పెంచాను. గుడికి వెళ్ళి, సాయిబాబా గుడికి వెళ్ళిపోయేదాన్ని మా ఆయన తీసుకొని. నాకు బాబా కన్ జానా హై, సబ్ జనే బోల్తే కి బాబాకు గए तो మిరకల్స్ హోతే కర్కే ఏక్ దిన్ లేకే జాओ అంటే క్యాజువల్గా అనుకోకుండా క్యాజువల్గా ఒకరోజు 10 days schedule cancel అయింది. It's long back story. So ఆయన అన్నాడు, అరే ఎప్పుడు లేని నీకు టైం దొరికింది పద, నువ్వు ఎప్పుడు అడుగుతున్నావు కదా. ఆయన అనడం ఏంటి అసలు, ఆయన అనడం ఏంటి నన్ను?
అనుకో, ఆయన ఫుల్ నమాజ్ చేస్తూ ఉంటారా రెగ్యులర్గా?
చేస్తారు చేస్తారు. ఆయన అసలు అనడం అనేది not possible. ఆయన అన్నాడు చలో తుమ్ జాతే బోలేనా అని కారు తీసుకొని పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయాం.
చాలా, that's a miracle. షిరిడియా?
వెళ్ళాం షిర్డి. ఆ రోజుల్లో రోడ్లు బాగాలేవు, 12-13 అవర్స్ పట్టింది. వెళ్ళాం, నైట్ అంతా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాం. నెక్స్ట్ డే మార్నింగ్ అరే తుమ్ లోగ్ జాకి ఆओ my so జాతు అని మా వారు పడుకున్నారు. నేను పిల్లలు తీసుకుని వెళ్ళాను. పెద్ద క్యూ లైన్, మాకు తెలియదు అసలు, పెద్ద క్యూ. ఏదో అలా అలా వెళ్ళాం, దర్శనం చేసుకున్నాం, చాలా బాగా అనిపించింది. బయటకు వచ్చి ఇంటికి రూమ్కి వచ్చి అరే బోత్ అచ్చా హై జీ బాబాకు దేకే బోత్ టైం లగా జరా లైన్ మే ठहरने పబ్లిక్ బోత్ थी అని. నెక్స్ట్ డే చలో షామ్ మే నికల్ జాయేంగే నా, ఠీక్ హై ఠీక్ హై అన్న. అరే మీరు చూడరా బాబుని, ఇంత దూరం వచ్చారు, మీరు చూడకుండా వెళ్తారా, మీరు రారా అని అంటే, అరే నై హోతా భయ్యా వో లైన్ మే వో ठहरనా, వద్దు వద్దు అన్నారు. అరే దేక్ బార్ దూర్ సే తో భీ ట్రై కరో జీ, ఇత్తి దూర్ మళ్ళీ రాలేము ఇక్కడికి, ఇత్తా సోంచ్ సోంచ్ కే యహాं పే ఆయే బోలే దేఖింగే దేఖింగే బాద్ మే అన్నాను. అయిపోయింది. అంత ప్యాక్ చేసుకున్నాం, కార్లో వేసుకున్నాం, బండ్లన్నీ సర్దేసుకొని బయలుదేరాం. బయలుదేరుతూ బయలుదేరుతూ ఇట్లా యూటర్న్ తీసుకున్న తర్వాత మెయిన్ గేట్ ఒకటి ఉంటుంది. ఆ మెయిన్ గేట్ ఓపెన్ ఉందన్నమాట. ఆయన ఎందుకో ఆ గేట్ లోపల ఇలా తీసుకున్నారు. తీసుకుని నాకు అర్థం కాలేదు. లోపల తీసుకొచ్చి देखो वहाँ पे एक ऑफिस है, वो ऑफिस में जाके बोलो आप आर्टिस्ट है बोल के बोलो, తెలుగు ఆర్టిస్ట్ है करके बोलो, they'll give you pass, pass ఇస్తే కనుక టక్కని మనకు దర్శనాలు అయిపోతే దేఖ్ లేకే జాయింగే అన్నాడు ఆయన.
ఆయనకి నేను ఆర్టిస్ట్ అని చెప్పుకోవడం ఇష్టం లేదు ఆ రోజుల్లో. ఒక ఆర్టిస్టు మా భార్య అని చెప్పుకోవడం ఇష్టం లేదు, 10 మందిలో కలవడం ఇష్టం లేదు. చాలా షై పర్సన్. పబ్లిక్లో మీరు ఆయన చూడరు, మా ఏ ఫంక్షన్స్లో కూడా మా వరకే ఉంటారు కానీ మా ఇండస్ట్రీకి సంబంధించిన ఎక్కడ హీఈస్ not connected.
Right.
So అలాంటి మనిషి నన్ను వెళ్ళి నువ్వు ఆర్టిస్ట్ అని చెప్పమని చెప్తున్నాడు నన్ను. సో నేను లోపలికి వెళ్ళి సార్ నమస్తే అండి, నేను ఇట్లా సనా ఆర్టిస్ట్, హమ్ తెలుగు ఇండస్ట్రీకి హై వहाँ से. अरे आओ मैडम, आपके बहुत लोग आते रहते తెలుగు ఆర్టిస్ట్, పర్సన్ శ్రీకాంత్ आए थे और कोई आए थे, ఏదో రెండు మూడు పేర్లు చెప్పారు, వాళ్ళందరూ వచ్చి వెళ్ళారు. ठीक है, क्या है आप लोगों के पास? Immediately believe me Swapna, within 2 minutes pass ఇచ్చేసారు నలుగురికి, మా నలుగురికి పిల్లలకి నాకు.
మళ్ళీ దర్శనం.
మళ్ళీ వెళ్ళి దర్శనం చేసుకున్నాను. అంటే అసలు నేను రానన్న మనిషి షార్ట్కట్లో వెళ్ళి దర్శనం చేసుకొని బయటికి వచ్చాం. దాని తర్వాత నేను తక్కువ వెళ్ళాను, ఆయన ఎక్కువ సార్లు వెళ్ళారు అనమాట.
అవునా?
అవును, మాట్లాడితే వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. అలా ఇదనమాట. For me I'm a very secular woman. నాకు ఇప్పుడు ఇక్కడ కూర్చొని నేను ధ్యానం చేస్తే దేవుడు ఇక్కడ ఉన్నాడు అంటే ఉన్నాడు. How far you are connected is important then how far you preach any idol or ఒక పేరు పెట్టి, లేకపోతే ఒక మనిషిని అంటే ఏదైనా పేరు పెట్టి అల్లావో జీససో ఏదో చెప్పి ప్రీచ్ చేయడం కన్నా how far you are connected అనేది is important. For example, మనం అందరం మనుషులు, మనం అందరు human beings. Why they call you Sapna, why they call me Sana, why they call him Srinivas or so X and Y Z?
Sana,
Because మనకు ఒక పేరు ఇచ్చారు. That way we're separate, otherwise we're all human beings, we're all one.
you're all one
So I believe in that. So ఆ నమ్మకంతో yeah, I do practice, I do practice.
and you practice it, that is amazing.
I tell everybody. Yeah, నాకు మా ఫ్యామిలీలో బయట న్యాచురల్లీ చాలామంది ఉంటారు, నా వాళ్ళు అంటారు, ఏంటి బొట్టు పెట్టుకొని యాక్ట్ చేస్తుంది మీ కోడలు అన్నారు.
అంటారా?
అప్పుడు స్టార్టింగ్లో చాలా విన్నారు వీళ్ళు కూడా, మా అత్తగారు మామగారు కూడా. వాళ్ళు ఒకటే అన్నారు, తనకు నచ్చింది, రెస్పెక్ట్ఫుల్గా ఎప్పుడు పని చేసుకుంటే చేసుకొనివ్వండి, మాకు ఆబ్జెక్షన్ లేదు. మీ కోడలు కానీ మీ కూతురు కానీ ఏదైనా హెల్ప్ కావాలంటే చెప్పండి, we'll also suggest where to go, whom to talk అని అన్నారు తప్ప వాళ్ళు ఎప్పుడు నెగిటివ్గా తీసుకోలేదు. They were very day one నుంచి they were very strong enough. Naturally ఒక సర్టన్ స్టేజ్ తర్వాత ఒక పేరు వచ్చిన తర్వాత అందరు అడ్జస్ట్ అయిపోయారు. That's a different story, but this was there, this was there.
అసలు what it's amazing, too good to be true. అంటే ఒకటి లెటింగ్ you work, అది కూడా work in an acting profession.
Work, yes,
ఆ యాక్టింగ్ ప్రొఫెషన్లో కూడా ఒక హిందూ పాత్రలు వేయడం, హిందూ అమ్మవారి పాత్రలు వేయడం, అది వేయనివ్వడం అన్నది చాలా అన్నీ కలిసి వచ్చినట్టు అమరినట్టుంది జీవితం చూస్తుంటే.
అవును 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 అవునవును.
సో ఆ అమ్మవారి పాత్రలు ఎలా వచ్చాయి Sana? Because you have such a beautiful face.
నేను అది గాడ్స్ బ్లెస్సింగ్. యాక్చువల్గా ఒకరోజు it's a long story, long year back, Nagabala Suresh గారు అని ఆయన ప్రొడ్యూసర్ అనమాట. ఆయన ఫోన్ చేశారు. ఆ రోజు మనకు ల్యాండ్ లైన్స్ అప్పుడు. ఫోన్ చేసి ఇట్లా డేట్స్ కావాలండి మేము, కానీ లుక్ టెస్ట్ చేస్తాము, అమ్మవారి గెటప్ అది, ఆదిపరాశక్తి గెటప్. సో ఆదిపరాశక్తి గెటప్ కాబట్టి మీరు ఒకసారి ఆఫీస్కి రావాలండి అన్నారు. సరే అండి ఓకే, మేము డేట్ అవి చెప్తాము మీకు ఓకే కదా అన్నారు. అయిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళు లుక్ టెస్ట్కి పిలిచారు నాకు. లుక్ టెస్ట్ నాకు అప్పుడు నాకు నిజంగా ఆదిపరాశక్తి తల్లి అంటే ఎవరు తెలియదు, ఏం తెలియదు. I know there is a God అని తెలుసు, కాకపోతే దేవుడు కూడా ఇన్ని పేర్లు ఉన్నాయని తెలియదు. I was hardly in 10th కదా అప్పుడు. సో ఆయన లుక్ టెస్ట్కి పిలిచారు. వెళ్ళినప్పుడు మేకప్ మ్యాన్ ఉంటారు కదా, ఆయన ఆ రోజుల్లో మేకప్ మ్యాన్స్కి ఏంటంటే దేవుడి ఫోటో ఫస్ట్ పెట్టి బొట్టు పెట్టి పూజ చేసిన తర్వాత మేకప్ స్టార్ట్ చేస్తారు. సో ఆయన ఆదిపరాశక్తి ఫోటో పెట్టి, అమ్మ ఇదే గెటప్ కావాలి మీకు, ఇప్పుడు ఈ గెటప్ వేయాలి అని ఆదిపరాశక్తి ఫోటో అక్కడ పెట్టారు. పెడితే ఆ రోజు నేను ఆ అమ్మవారిని చూసి నార్మల్గా మొక్కుంటాం కదా, సో నేను మొక్కున్నాను అనమాట. తల్లి నువ్వు ఎవరో నాకు తెలియదు, I don't know more about you, నువ్వు నిజంగా ఉన్నావంటే నువ్వు నాలోకి వచ్చి నీ రూపాన్ని నాకు ఇవ్వు అని మొక్కుకున్నా. అయిపోయింది. మేకప్ వేశారు, చాలా బాగా వచ్చింది. అందరూ ఓ ఆ అన్నారు, కొబ్బరికాయలు తీశారు, దిష్టి తీశారు, మొక్కారు, అయిపోయింది. అయిపోయింది అంతా నాకు తెలియదు. ఓ నాకు as an artist I'm happy, మంచి లుక్ వచ్చింది, ఓ thank God అనుకున్నాను. అయిపోయింది, ఇంటికి వచ్చేసాను, అయిపోయింది. ఆయన మళ్ళీ ఫోన్ చేసి ఒకరోజు ఒక స్వామి గారు వస్తున్నారమ్మా, మన పీఠాధిపతులు ఉంటారు కదా, ఆయన ఆచార్య, ఆయన పెద్ద, అప్పుడు ఇప్పుడు లేరు, ఆయన పోయారు పాపం, ఆయన వస్తున్నారమ్మా, ఒకసారి మీతో మాట్లాడతానన్నారు. మా ఇంట్లోనే పూజ అవి జరుగుతున్నాయి, మీరు రండి, అందరు రండి అన్నారు. సరే అండి అన్న. అంటే ఒక రూమ్లో ఆయన వెళ్ళాము, అంత హడావుడిగా బయట భజనలు జరుగుతున్నాయి, అమ్మ నేను పిల్లలు వెళ్ళాము, పిల్లలందరూ కూర్చున్నాం. ఒక రూమ్లో మాత్రం పూజ ఏదో జరుగుతుంది అక్కడ, ఆయన స్వామి గారు కూర్చున్నారు. ఆయన వచ్చి అమ్మ స్వామి గారు పిలుస్తున్నారంటే ఇలాగే క్యాజువల్గా వెళ్ళిపోయాను నేను. అప్పుడు వాళ్ళ ఆవిడ వచ్చి, అయ్యో మీరు బొట్టు పెట్టుకోలేదా, రండి రండి అని టక్కని బొట్టు పెట్టారు. ఓకే బొట్టు పెట్టారు, అయిపోయింది. అప్పుడు అయ్యో నేను బొట్టు పెట్టుకొని రావాల్సింది ఎందుకు పెట్టుకోలేదు అనుకుని నేను మనసులో అనుకున్నా. రండి అమ్మా లోపలికి రండి అంటే అమ్మ పిల్లలందరూ అంటే మీరందరు కూర్చోండి ఆవిడే వస్తారు అన్నారు. సరే నేను వెళ్ళా లోపలికి వెళ్తే స్వామి గారు కూర్చున్నారు, పూజ చేస్తున్నారు పాపం, కింద కూర్చుని నేను కూర్చున్నాను. నమస్తే అని చెప్పాను, కూర్చున్నామన్నారు, కూర్చున్నా, అయిపోయింది. పేరు అడిగారు, చెప్పారు, మీరే అంట కదా ఇప్పుడు నెక్స్ట్ చేయబోయే క్యారెక్టర్ అమ్మవారి క్యారెక్టర్. అవును అంటే చాలా అదృష్టం తెలుసా అంటే అవును సార్ అన్నాను. అవును చెప్పాను. కేఆర్ విజయ గారి తర్వాత మీరు చేస్తున్నారు ఈ పాత్ర, ఎంత అదృష్టం కదా అంటే అవునండి అన్నాను.
సో తెలుగు అర్థమవుతుందా, నేను హిందీ మే బాత్ కరూ అని అడిగారు. లేదండి, నాకు తెలుగు కొంచెం వచ్చి మాట్లాడొచ్చాను. సో ఆయన అన్నారు, మీకు ఏమీ తెలియదు, అమ్మవారి గురించి తెలియదు, మీరు తెలుగు చదవడం రావట్లేదు, ఏం లేదు, మీరు ఒక పని చేయాలి, మీరు ఒక 1 మంత్ మీరు అన్నీ ఎక్కడిదక్కడ అన్నీ ఆపేసి మీరు ఓన్లీ భగవద్గీత, అమ్మవారి గురించి ఇవన్నీ చదవాలి, మీరు ఆ తల్లి గురించి ఎక్కువ నేర్చుకోవాలి, చదువుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి అన్నారు. 1 మంత్ అంటే నేను అడుగు పెట్టిన దగ్గర నుంచి ఫుల్ బిజీ, నాకు అసలు టైం లేదు, డేట్స్ లేవు. 1 మంత్ it's అన్నీ వదులుకొని కూర్చుంటే ఒక కమిట్మెంట్కి వచ్చేసాం లైఫ్లో. When you start earning, ఒక కారు, ఒక బండో, ఒక ఫ్రిడ్జో, టీవీ కొంటాం, ఈఎంఐలు ఉంటాయి, ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయి.
I know. ఈఎంఐలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఆ స్టేజ్లో ఉన్నా నేను. I can't stop my work. అందరు ఏం చెప్పను, కంటిన్యూస్గా బ్యాక్ టు బ్యాక్ టెలికాస్ట్ అవుతున్నాయి డీడీలో అప్పుడు సీరియల్స్. ఏం చేయాలని సార్, not possible sir అంటే, అట్లా ఇట్లా కుదురుతుందమ్మా, నువ్వు చేయాలి, ఆదిపరాశక్తి కూడా తెలుసుకోవాలంటే ఇవన్నీ నేర్చుకోవాలి కదా అన్నారు. ఏంటో నాకు అర్థం కాలేదు. ఒకసారి నేను ఆయన చూసి నేను ఒకేసారి అన్నాను, సార్ ఆ ఆదిపరాశక్తే నాలో వచ్చి తనే నేనైనప్పుడు నేను తన గురించి ఏం తెలుసుకుంటాను అని అడిగాను. తనే వచ్చింది కదా నాలో, ఆ రూపం నాకు రాలేదు కదా, తనే నేనైనప్పుడు నేను ఎందుకు చదువుకుంటా దాని గురించి, తనే వస్తుంది కదా, తనే చెప్తుంది కదా.
అవును అవును.
నేను ఎందుకన్నాను ఆ మాట, ఏ దీంతో చెప్పాను, ఆ తల్లి నాతో చెప్పించిందా తెలియదు, కానీ ఆ రోజు ఆ మాట అన్నాను. ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దాని తర్వాత ఆల్ the best అని చెప్పి ఊరికి ఆ పూజ చేసి ఆ పూలు అవి ఇచ్చి పంపించారు.